హాయ్ అండి, బియ్యం కడిగిన వాటర్లో ఒక స్పూన్ బ్రూ వేయండి, అద్భుతం జరుగుతుంది. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు మనకి వెంటనే తోడుకోవాలి ఒక వన్ అవర్ లోపలనే అనుకుంటే కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే పాలు తోడుకు తోడు పెట్టుకునేటప్పుడు ఒక స్పూన్ పెరుగు వేసేసి రెండు పచ్చిమిర్చి తొడుములు వేసేసుకుంటే వన్ అవర్ లోపలనే చక్కగా తోడుకుంటుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి తొడుములు మనం తీసేసిన తర్వాత వేస్ట్ అని పారబోస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా పచ్చిమిర్చి తొడుములు తీసుకుని ఏదైనా ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ పోసుకుని ఒక నైట్ అంతా ఇలాగ నానబెట్టేసుకోవాలండి. ఉదయం మార్నింగ్ ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకుని మన ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కల పైన మనకు తెలియని పెస్ట్ కానీ మిల్లీ బగ్స్ కానీ పురుగులు కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. వాటిపైన ఇలాగా స్ప్రే చేసేసామనుకోండి, మన గార్డెన్లో కొన్ని పూల మొక్కలు కానీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ పెంచుకుంటూ ఉంటాం కదండి. వాటిపైన ఈ విధంగా స్ప్రే చేస్తే వాటిపై ఉన్నటువంటి పెస్ట్ కానీ మిల్లీ బగ్స్ కానీ పురుగు కానీ అంతా కూడా తొలగిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం వేస్ట్ అని పారబోసే ఈ పచ్చిమిర్చి తొడుములతో చక్కగా పరారైపోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నేను సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా తెలియపరచండి. చాలా చక్కగా మీకు అన్నీ కూడా నేను కొత్త కొత్త టిప్స్ మీకు కూడా యూజ్ అవుతాయని షేర్ చేస్తున్నానండి. సో తప్పకుండా మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా నాకు తెలియపరిస్తే తప్పకుండా ఆ టిప్స్ చేయడానికి ట్రై చేస్తానండి. సో తప్పకుండా మీకు ఏ ఏవైతే కావాలో ఆ టిప్స్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ ఈ విధంగా అట్లయితే ఉంటూ ఉంటాయి కదండి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వాటిని పడేయకుండా వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం సమానంగా ఇలాగా ఎగ్స్ అట్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా మన దోశ పెనం దోశలు వేసుకున్న తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఆ ఆయిల్ అంతా కిందకు కారిపోతూ ఉంటుంది, మళ్ళీ ఫ్లోర్ అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఎగ్ సెట్ని సమానంగా కట్ చేసేసుకుని ఇలా దోశ పెనాలను పెట్టేసుకున్నాం అనుకోండి, ఆయిల్ కారినా కూడా ఇలాగా అట్టకు అవుతుంది కాబట్టి మనం ఇదంతా ఫ్లోర్ అంతా అవ్వకుండా ఉంటుందండి. ఈ విధంగా మనం పడేసి ఇలా ఎగ్ సెట్తో ఈ విధంగా చక్కగా దోశ పెనాలను అయితే పెట్టుకోవచ్చు, చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. న్యాచురల్గా ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
వాటికే ఈ ప్లాంట్ మీరు గెస్ చేసే ఉంటారండి. మీరు గెస్ చేస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి మా సైడ్ అయితే కుప్పింటాకు అంటారండి. మీ సైడ్ ఏమంటారో తప్పకుండా తెలిస్తే ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఇలా కుప్పింటాకు ప్లాంట్ వల్ల ఉపయోగం ఏంటో తెలుసుకుందాం. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనం పొలం గట్ల పైన ఇంటి చుట్టుపక్కల ఉంటూనే ఉంటుందండి. మనం పిచ్చి మొక్క అని పారేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఈ కుప్పింటాకు మొక్క ఎక్కువగా ఐ ఫీవర్తో బాధపడే వాళ్ళకి ఇలాగ మనం ఈ ఆకుని పసరని కంటిలో కాటుకు పెట్టినట్లుగా పెట్టామనుకోండి, I fever అనేది చక్కగా కంట్రోల్ అయిపోతుంది. మళ్ళీ అలానే మనం ఎక్కువగా పిప్పను పొట్టుతో నొప్పితో బాధపడుతూ ఉంటారు కదండి కొంతమంది, వాళ్ళకు కూడా ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక ఆకుని తీసుకొని ఇలా చేతిలో వేసేసి రబ్ చేసేసుకుని ఆ పసరిని పిప్పని దగ్గర ఈ విధంగా ఆకుతో పాటు ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా పిప్పని పెయిన్ అనేది తగ్గిపోతుందండి. న్యాచురల్గా ఈ టిప్ని ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. పూర్వం పెద్దవాళ్ళు ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేసేవాళ్ళు కాదండి. ఇలాంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇట్లాంటి ఆకులతోనే వాళ్ళు ఎక్కువగా ఇలా మనకైతే క్యూర్ అయిపోయేదని చెప్తున్నారండి పెద్దవాళ్ళు. మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఎక్కువగా ఇలాంటివి యూజ్ చేసేవాళ్ళు అండి. ఇంట్లో మాకు పెద్దవాళ్ళు ఉంటే ఇలానే చేయమని చెప్తారండి ఇప్పటికీ కూడా. ఇలాగ ఈ పసరిని నాకు మొన్న మధ్యన మా పాప కూడా బాగా హై ఫీవర్తో బాధపడిందండి. అప్పుడు ఈ ఆకు పసరిని మా అమ్మమ్మ గారు ఈ విధంగా కంటిలో కాటుకు పెట్టినట్లుగా పెట్టిందండి. తెల్లారి మార్నింగ్ కల్లా చక్కగా ఫీవర్ అనేది చక్కగా కంట్రోల్ అయిపోయిందండి. ఎంత హై ఫీవర్ అయినా కూడా తగ్గిపోతుంది. అలానే పిప్పని పెయిన్ కూడా తగ్గిపోతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు కానీ ఏదైనా బయట ఏదైనా ఫుడ్ ఐటమ్స్ కొనుక్కుని తెస్తూ ఉంటాం కదండి, అప్పుడు టమాటా కెచప్ ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, అవి మనం ఇష్టం లేదని పక్కన పడేస్తూ ఉంటాము. అవి మనం వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన కిచెన్ సింక్ ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, లేదంటే డస్ట్ పడుతుంది, చుట్టూరు కూడా ఎక్కువగా వాటర్ ప్రాబ్లం వల్ల పాకుడు కూడా వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా టమాటా కెచప్ ప్యాకెట్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, చక్కగా క్లీన్ అయిపోతుందండి.
చూడటానికి కూడా చక్కగా నీట్గా ఉంటుందండి. మూల మూల ఉన్నటువంటి డస్ట్ పాకుడు అంతా కూడా చక్కగా రిమూవ్ అయిపోతుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, వాళ్ళకి నేను ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. ఎక్కువగా పులిపిర్లతో బాధపడే వాళ్ళకు ఈ చిన్న టిప్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే నేను ఇస్తున్నానండి. నిజంగా చెప్తున్నాను, నేను కూడా ట్రై చేశానండి. ఈ టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పులిపిర్లు ఉన్న చోట ఇలా ఈ ప్లాంట్ కాడ తీసుకొచ్చి ఈ విధంగా పులిపిర్ల పైన అప్లై చేసామనుకోండి, ఆ పాలను ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి తర్వాత మనం చూస్తే చక్కగా పులిపిర్లు అనేవి రాలిపోతాయండి. సో ఈ విధంగా మా అమ్మగారికి ఈ విధంగా పులిపిరి ఉంటే నేను దానిపైన ట్రై చేశానండి, చాలా చక్కగా వర్క్ అయింది. ఈ విధంగా చక్కగా పులిపిర్ల పైన ఇలా ఆ కాడ పాలు ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి తర్వాత చూస్తే చక్కగా ఆ పెచ్చు అనేది ఊడిపోతుందండి. కాటన్ కొంచెం తేమ చేసి ఆ పెచ్చును కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ ప్లాంట్ నేమ్ తెలిస్తే తప్పకుండా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఏరియాస్లో దీన్ని రెడ్డివారి నానబ్రాలు అంటారండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో కనిపిస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం మినపగుళ్ళు కానీ ఇలా పొట్టు మినప్పు మినపప్పు కానీ ఇంట్లో యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి, దోశలకు కానీ ఇడ్లీకి కానీ. ఇలా ఒక్కోసారి మనం డబ్బాలు స్టోర్ చేసుకునేటప్పుడు పురుగు వచ్చేస్తుంది. పురుగు రాకుండా ఉండాలంటే ఒక ఎల్లుల్లిపాయని ఈ విధంగా పెట్టేస్తే పురుగు రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇది మన అందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ నల్ల ఈగలు కానీ చీమలు కానీ పురుగులు కానీ పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. బల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడుతూ మళ్ళీ భయపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా మనం చక్కగా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ, ఆ ట్యాబ్లెట్ ఒకటి తీసుకొని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. అలానే ఒక కర్పూరం బిళ్ళను కూడా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలండి. అలానే నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ కూడా మెత్తగా చేసేసుకుని ఈ మూడు కూడా ఈ పౌడర్లా చేసేసుకొని ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలి. అలానే ఒక అరమూత డెటాల్ కూడా తీసుకోవాలండి. ఇలాగ డెటాల్ కూడా వేసేసుకుని చక్కగా కొన్ని హాట్ వాటర్ని, మరీ గోరువెచ్చని వాటరు, మరీ హాట్ వాటర్ కాకుండా కొంచెం మీడియంలో ఉన్నటువంటి వాటర్ని తీసుకుని ఈ విధంగా పోసేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయాలండి. తర్వాత ఈ విధంగా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకున్నాం అనుకోండి, మనం నైట్ భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదండి, ఆ గిన్నెలు కడిగే ప్లేస్లు చక్కగా ఈ విధంగా గ్యాస్ స్టవ్ దగ్గర కానీ కిచెన్ సింక్లో కానీ విండోస్ దగ్గర కానీ అవి ఎక్కువగా ఏ ప్లేసుల్లో ఎక్కువగా తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా కొంచెం కొంచెంగా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఇలా మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, రోజు నైట్ పడుకునే ముందు చక్కగా ఈ విధంగా అక్కడక్కడ స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ నల్ల ఈగలు కానీ చీమలు కానీ పురుగులు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇందులో అన్నీ కూడా మనం కలిపాం కాబట్టి ఇంట్లో చక్కగా న్యాచురల్గా ఈ ఈ లిక్విడ్ మనం ఇలా ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా కొంచెం స్ప్రే చేసేస్తే అవి రాకుండా తొలగిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ తక్కువగా ఉన్నప్పుడు మిక్సీ జార్లో వేసి పట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా పట్టుకునేటప్పుడు మిక్సీ జార్లో ఇలాగా పప్పు వేసేటప్పుడు కొద్దిగా దోశ పిండికి కానీ ఇడ్లీ పిండి కానీ ఏ పిండి అయినా పర్లేదండి, ఇలా కొద్దిగా రైస్ వేసేసి పప్పు పట్టుకుంటే చక్కగా మనకి హోటల్ స్టైల్లో దోశలు కానీ ఇడ్లీ కానీ వస్తాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం పువ్వులు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఎక్కువగా పువ్వులు తెచ్చుకొని పూజలు చేస్తూ ఉంటారు కదా. అవి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. నేను ఈ విధంగా కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇప్పుడు వాటర్ బబుల్స్ ఏర్పడి పువ్వులు కూడా పాడవటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంకా నేను తీసేసానండి ఈ కవర్లో నుంచి. ఇలా కవర్లో పెట్టుకోవటం వల్ల వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా మనకి తేమ తగిలి పువ్వులు ఏ పువ్వులైనా పాడైపోతాయండి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దానిలో కొద్దిగా రైస్ అయితే వేసుకోవాలండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మీరు ఏ పువ్వులు అయితే స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ పువ్వులు వేసేసుకొని పైన కూడా ఒక పేపర్ పెట్టేసుకొని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా కూడా ఆ పువ్వులు చక్కగా మనకి నిల్వ ఉంటాయండి, పాడైపోకుండా చక్కగా నిల్వ ఉంటాయి. సో మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకొని అవి పాడైపోతుంటే చాలా బాధపడుతూ ఉంటాం కాబట్టి ఇలా ఒకసారి పువ్వుల్ని స్టోర్ చేసుకోండి, చక్క చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఎన్ని పువ్వులైనా కూడా చాలా ఈజీగా సింపుల్గా మనం ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. లో ఐస్ గడ్డ కట్టకుండా కరెంట్ బిల్ తక్కువగా రావాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలాగా మనం ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా కరిగించుకోవాలి. ఆ వాటరు గ్లాస్తో సహా ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఇలా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుందండి. మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్న వెంటనే రాదు కదండి, అతుకుపోయి ఆ ఆ ప్రాబ్లం కూడా ఉండదండి. ఈ విధంగా సాల్ట్ వాటర్ని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఎక్కువగా మనకి ఐస్ అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది. మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నా కూడా వెంటనే వచ్చేస్తుందండి. ట్రై చేయండి. సో మరి మీకు టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన కుక్కర్లో ఎక్కువగా కందిపప్పు వండుకుంటూ ఉంటాం కదండి, దానిలో ఈ విధంగా హాట్ వాటర్ పోసేసి కొంత కొద్దిగా ఆయిల్ వేసేసామనుకోండి, చక్కగా మనకి పప్పు అనేది చక్కగా ఉడుకుతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఈ విధంగా తక్కువ ఆయిల్ అయినా పూరీలు కానీ చపాతీలు కానీ పొంగుతూ రావాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ మనం చపాతీ పిండి పిసికేటప్పుడు మజ్జిగ కానీ పాలు కానీ పంచదార కానీ ఈ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చండి. ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. చక్కగా పొంగుతూ వస్తాయి. పిండి కలుపుకునేటప్పుడు ఈ మూడు మనం అంటే ఈ మూడు కాకుండా మీరు ఒక్కొక్కటిగా యూజ్ చేయాలండి.
పంచదార ఉందనుకోండి, పంచదార వేస్తే సరిపోతుంది. లేదంటే పెరుగు కానీ లేదంటే పాలు కానీ ఏదైనా ఒకటి ఈ విధంగా చక్కగా వేసేసి మనం ఈ విధంగా చపాతీ పిండిని కలుపుకున్నాం అనుకోండి, చపాతీ అయినా పూరి అయినా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఈ విధంగా కుక్కర్ పెట్టేసుకొని తక్కువ ఆయిలే వేసాను చూడండి. నేను ఆయిల్ వేసుకు వేసుకున్నాను కదా, ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది మనకి పూరీలోకి ఈ విధంగా ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుందండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకుంటే చక్కగా మనకి ఆయిల్ పీల్చకుండా ఉంటాయండి. సో ఈ విధంగా పూరి వేసుకుంటే పొంగుతూ వస్తాయి. తక్కువ ఆయిల్ అయినా ఈ విధంగా పూరి అయితే చక్కగా వస్తుంది. ట్రై చేయండి. స్కిన్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. చాలా ఈజీగా ట్రై చేయండి, చాలా ఈజీ కూడా ఈ టిప్పు. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా అందులో పిండేసుకొని దీనిలో పచ్చి పాలు ఉంటాయి కదండి, పచ్చి పాలని యాడ్ చేసుకోవాలి. ఈ మూడు కూడా బాగా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని మనం ఎక్కువగా ఎండకి వెళ్ళినప్పుడు మన స్కిన్ అనేది బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదండి. అలా స్కిన్ బ్లాక్గా అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ఈ లిక్విడ్ ఏదైనా కాటన్ క్లాత్ దీంట్లో డిప్ చేసేసుకొని మనకి ఎక్కడ ఫేస్ పైన కానీ అలానే మెడ కింద భాగం కానీ ఎక్కువగా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదండి. బ్లాక్గా అయిపోయిన దగ్గర ఈ విధంగా ఈ లిక్విడ్ని అప్లై చేసినా లేదంటే మన ఫేస్ పైన అప్లై చేసినా కూడా మన స్కిన్ అనేది చక్కగా మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా కాటన్ పెట్టేసి చక్కగా ఇలాగా ఆ లిక్విడ్లో ముంచేసి ఇలా మనం ఫేస్కి అప్లై చేసినా కూడా ఫేస్ కూడా మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. ఇలాగ ఒక థర్టీ మినిట్స్ అలా ఉంచేసి థర్టీ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఫేస్ వాష్ చేసుకున్న మన స్కిన్ పైన ఎక్కడ అప్లై చేసినా కూడా చక్కగా వాష్ చేసుకుంటే చక్కగా మనకి మెరిసిపోతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇందాక మీకు చెప్పినటువంటి పప్పు వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి, సారీ, అది ఇక్కడ పెట్టాను. ఇలా హాట్ వాటర్ని కాగబెట్టుకున్న తర్వాత ఇలా కుక్కర్లో అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలో టమాటా పచ్చిమిర్చి ముక్కలు ఈ విధంగా వేసేసుకొని ఆ గిన్నె కానీ ఏదైనా ఒక గ్లాసు లాంటిది కానీ అందులో వేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని అందులో పోసేసుకున్నాం అనుకోండి, చక్కగా కుక్కర్లో ఈ విధంగా పెట్టేస్తే పప్పు పైకి పొంగిపోకుండా ఉంటుంది. ఎలాంటి మొండి పప్పు అయినా చక్కగా ఉడుకుతుందండి. ట్రై చేయండి. ఒక ఐదారు విజిల్స్ వస్తే సరిపోతుంది. చక్కగా ఎలాంటి మొండి పప్పు అయినా చక్కగా ఉడుకుతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గ్లాస్ పెట్టడం వల్ల కుక్కర్లో యూజ్ ఏంటంటే పప్పు పైకి పొంగిపోకుండా కూడా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. బియ్యం కడిగిన వాటర్ వేస్ట్ అని పారబోస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా నేను బియ్యం కడిగిన వాటర్ని ఇలాగా చిన్న గ్లాస్లోకి వంచి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి బియ్యం కడిగిన వాటర్ అండి. దీనిలో నేను కొంచెం బ్రూ అయితే వేసానండి. ఒక స్పూన్ వరకు బ్రూ వేసేసి మొత్తం కలిసేలాగా ఈ వాటర్లో కలిపేసుకున్న తర్వాత ఇలాగ మన ఇంట్లో కొన్ని పూల మొక్కలు కానీ కాయగూరల మొక్కలు కానీ ఇలా ఉంటూ ఉంటాయి కదండి, వాటి మొదటన ఈ విధంగా వేసేసామనుకోండి మంచి పువ్వులు అయితే పోస్తాయండి, మంచి కలర్ఫుల్గా పోస్తాయి, మంచి క్రాప్ అయితే ఉంటుందండి. ఇలాగ మనకి ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగపడుతుందండి. పూల మొక్కలకి కానీ పండ్ల మొక్కలకు కానీ కాయగూర మొక్కలకు కానీ చాలా చక్కగా యూజ్ అవుతాయి. ట్రై చేయండి. ఇలా వేస్ట్ అని బియ్యం కడిగిన వాటర్ పారబోసే బదులు ఇలా కొంచెం బ్రూ కలిపేసి మన ఇంట్లో ఉన్నటువంటి పూల మొక్కలకు కానీ పండ్ల మొక్కలకు కానీ కూరగాయ మొక్కలకు కానీ ఇచ్చామనుకోండి బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా చక్కగా ఉపయోగించుకోవచ్చు. మంచి క్రాప్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. ఓకేనండి, మరి మీకు ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో, ఏ టిప్స్ యూస్ఫుల్ అనుకుంటున్నారో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఓకేనండి, ఈ టిప్స్లో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉంటాయో తప్పకుండా చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.